అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కొత్తిమీర కోడిగుడ్డు మసాలా కర్రీ తయారీ విధానం చూద్దాం. ఒక నాలుగు ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇది మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, ఉల్లిపాయ మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఒక నాలుగు టమాటాలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. టమాటా ముక్కలు కూడా మెత్తగా పేస్ట్ పట్టేసుకున్నాం కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఒక కట్ట కొత్తిమీర ఇలా శుభ్రం చేసుకుని దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. కొత్తిమీర కూడా మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు మనం దీ గిన్నెలో తీసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క టీ స్పూన్ చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు కూడా తుంపేసుకోవాలి, అవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మసాలాలు దీంట్లో వేసేసుకున్నాం. ఒక పది జీడిపప్పు ఇలా నానబెట్టుకోవాలి, అవి కూడా మనం మిక్సీలో వేసేసుకుందాం. ఇది మొత్తం మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా పొడి అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక పది, కాస్త చిన్న అల్లం ముక్క, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మెత్తగా అయిపోయిందిగా, ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఒక ఐదు గుడ్లు ఇలా ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఉప్పు, కాస్త ఆయిల్ వేసుకుని ఒక పదిహేను నిమిషాలు పట్టిద్ది ఈ గుడ్లు ఉడకడానికి. గుడ్లు ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు గుడ్లు తీసేసుకుందాం. ఒక గిన్నెలోకి చన్నీళ్ళు తీసుకుని దాంట్లో ఇలా వేసేసుకుందాం ఉడకబెట్టిన గుడ్లు. ఇప్పుడు గుడ్లు వలిచేసుకుందాం. ఇలా అన్ని గుడ్లు వలిచేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకున్నాం కదా, ఒక మూడు గరిటెలు ఆయిల్ పోసుకుందాం. ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా సన్న కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి కదా, ఇందాక పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇది మొత్తం ఇలా కలిపేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇది కూడా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. టేస్ట్కి సరిపడ్డంత సాల్ట్ వేసుకుందాం. టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం ఇలా కలిపేసుకుని ఇది ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనిద్దాం. ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక చిటికుడు పసుపు. ఇది మొత్తం కలిపేసుకుందాం. ఇందాక మనం ఉడకబెట్టుకున్న గుడ్లని ఇలా మజ్జిగ కోసుకుందాం. ఇప్పుడు ఈ పొడంతా ఈ గుడ్లకు పట్టేలాగా మసాలా కలిపేసుకుందాం. చూపించిన విధంగా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకుందాం. ఇందాక మసాలా కలిపెట్టుకున్న గుడ్లని వేసేసుకుందాం. ఒకవైపు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు రెండో వైపు తిప్పేసుకుందాం. ఇలాగా స్లోగా తిప్పుకోవాలి, లేదంటే ఊడిపోతాయి. తిప్పేసుకున్నాం కదా, ఇవి కూడా కొంచెం ఫ్రై అవనిద్దాం. గుడ్లు మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అది కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుందాం. ఒక్క నిమిషం ఇది ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా. ఇది మొత్తం కలిపేసుకుందాం. దీంట్లో ఒక కప్పు వాటర్ పోసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మూత తీసుకుని ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా గుడ్లు, అవి కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం వేసేసుకుందాం ఇలాగే. ఇప్పుడు ఇది మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. మనం మూత తీసుకుని చూసారా, కర్రీ ఉడికిపోయింది. అందుకే నూనె సపరేట్ అయిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొద్దిగా పుదీనా. కర్రీ రెడీ అయిపోయింది కదా, స్టవ్ ఆపేసుకుందాం. చూసారు కదా కొత్తిమీర కోడిగుడ్డు మసాలా కర్రీ. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా మనకి చపాతీలోకైనా చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.